హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చి నేను చింతపండు చారు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చింతపండు చారు వర్షం పడినప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే భలే ఉంటుందండి. ఒక్కొక్కసారి నాకు కర్రీ ఉన్నా కానీ ఉత్తి చారుతో అయితే నేను మంచిగా తింటానండి. నాకు అట్లా ఇష్టము. అలా తింటే తృప్తిగా ఉన్నట్లు కూడా ఉంటుందండి. మీకు కూడా ఎట్లా ఇష్టమేనండి? ఉత్తి చారుతో తింటారా మీరు కూడా? సరేనండి, నేను ఎట్లా ప్రిపేర్ చేసానో చెప్తాను. నేను ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నానండి. దాన్ని బాగా వాష్ చేసి వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నానండి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా వేరే గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకుని ఆ మిశ్రమాన్ని అంతా కలిపేసి ఇంకా స్టవ్ మీద పెట్టానండి. దాంట్లోకి కొంచెం హాఫ్ స్పూన్ ధనియాల పొడి చల్లానండి. చారు మరిగిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేసుకున్నానండి. ఈజీ అండి, వంటరానాలు కూడా చారు ఈజీగా పెట్టవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.